నమస్కారం, R T I nine news కి స్వాగతం. టీఆర్పీ అధ్యక్షులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న జన్మదినం సందర్భంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అన్నదాన, పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీఆర్పీ సంగారెడ్డి మండల అధ్యక్షులు రవి, టీఆర్పీ మునిపల్లి అధ్యక్షులు యూసుఫ్, ప్రభు, సాయి కుమార్ గౌడ్, నరేష్, సాయి కుమార్ ముదిరాజ్, అబ్దుల్, తాహేర్లు పాల్గొన్నారు. R T I nine news Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
కొంచెం దూరం తీసుకో. ఇట్లా అందరు వస్తారు, దూరం తీసుకో. కొంచెం దూరం తీసుకుంటే అందరు వస్తారు. అందరు.